Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మేడే సందర్భంగా మంచి ఆఫర్ సేల్లో ఒక మంచి వీడియో అండి. And first of all May Day సందర్భంగా free shipping, and second plus sizes, third second అంటే మనకి వచ్చరికి ప్లస్ సైజెస్లో కూడా మంచి designs, reasonable prices, fourth single కూడా తీసుకోవచ్చు, అండ్ ఫిఫ్త్ వన్ ఎక్కువగా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. సో 5 ఆఫర్స్ అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి మేడే సందర్భంగా. సో మంచి మంచి ఆఫర్స్తో వీడియో అయితే ముందుకెళ్తుంది. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్ అండి, Ananthalakshmi readymades. Phone number 8885537797 feed చేసుకోండి. ఎవరింట్లో అయినా మ్యారేజెస్ ఉన్నా, అకేషన్స్ ఉన్నా, ఏమైనా మీకు ఓపెనింగ్ పార్టీస్ ఉన్నా, లేదంటే ఏదైనా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అన్నా, మీకు ఏదైనా హెవీ పార్టీ వేర్ డిజైన్స్ కావాలన్నా, లేదంటే డైలీ వేర్లో ఎవరైనా అంటే రొటీన్ ఇంట్లో అమ్ముకోవాలనుకున్నా మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు బల్క్గా కొంచెం ఏదైనా సెట్ వైజ్గా కావాలంటే చాలా చక్కగా అయితే మీకైతే చూపిస్తారు. అలానే మీకు నెంబర్ 1 జెన్యూన్ షాప్ అండి. అండ్ ఈరోజు మనం ప్లస్ సైజెస్ చెప్పాం కదా, అందుకని వీడియోలో మనం ఎలాంటి కలెక్షన్ వాచ్ చేస్తున్నాం అనేది మీకు కొన్ని స్క్రీన్ షాట్స్ పెట్టాను. ఇంకొకటైతే చెప్పాలండి, clearance sale with free shipping. So video మాత్రం సూపర్ ఉంటుంది. లైక్ యాడ్ చేయండి, కామెంట్ యాడ్ చేయండి. మనం ఎప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటాము, ఎలా ఉంటుంది వీరి కలెక్షన్, వీరి మనం పెట్టే ప్రైజెస్, ఇవన్నీ కూడా కామెంట్స్లో ఏదో ఒకటి మాట్లాడండి అబ్బా. చాలా కామెంట్ బాక్స్ ఖాళీగా ఉంటుంది, ఎవరు ఏమీ మాట్లాడడం లేదు. చక్కగా ఓపెన్ అవ్వండి, మీ ఫీడ్బ్యాక్స్ చెప్పండి. ఒకరు ముందుకు వస్తే సెకండ్ వాళ్ళు వస్తారు, సెకండ్ వాళ్ళు వస్తే థర్డ్ వాళ్ళు వస్తారు. గమనించండి, లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. ఇదైతే మాత్రం చాలా చాలా మంచి ఆఫర్, ఇది మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇది భారీ క్లియరెన్స్ సేల్ ఇది మీకు. ఇది ఇవన్నీ మన వీడియోస్లో మీరు చూస్తే చాలా చాలా హెవీ రేట్లు అమ్మిన ఉన్నాయండి. హెవీ రియాన్ క్లాత్, హెవీ కాటన్స్లో వస్తాయి మీకు. ఇప్పుడు వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్లో వస్తున్నాయి మీకు. 3XL, 4XL, 5XLలో వస్తాయి మీకు. చూడండి, మీకు అన్ని సైజెస్ ఉన్నాయి మీకు. 3 to 5XL దాకా ఉన్నాయి మీకు. సూపర్ ఫ్రెష్ స్టాక్ అండి మొత్తం మీకు ఇలా వస్తుంది మీకు. ఇది కేవలం 650 రూపాయలు అండి. కేవలం 650 రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అంటే ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45లో వస్తుంది మీకు. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. మంచి హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది. కేవలం 650 రూపాయలు, మంచి ప్రైస్లో ఉంది, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. వెంట వెంటనే బుక్ చేసుకోండి. సూపర్గా ఉంటాయి మోడల్స్ అయితే మీకు, మంచి మోడల్స్ ఉన్నాయి. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. ఇంత మంచి హెవీ లెంత్ వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్ వస్తాయి, కంఫర్ట్ లూజ్ వస్తుంది మీకు. మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. 3 to 5XL మీకు కేవలం 650 రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఫ్రీతో ఉంటుంది.
ఇది మంచి స్కై బ్లూ లో వస్తుందండి. నెక్ దగ్గర చూడండి, ఇలా రౌండ్ నెక్ తో స్టైల్ తో వస్తుంది మీకు. లోపల వచ్చేసి అంతా రెడ్ స్టిచ్చింగ్ తో వస్తుంది మీకు ఇది. ఇది ఇట్లా మీకు ఫ్యాన్సీగా హెడ్స్ కూడా ఇస్తాడు మీకు. ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్ మీరు టైట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కావాలంటే ఇలా టైట్ చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా టైట్ చేసుకోవచ్చు అండి. సూపర్ గా ఉంది మోడల్ అయితే. ఇది కూడా మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. 3 to 6 XL అండి. ఎక్సలెంట్ సెట్స్ వచ్చేసినాయి మనకి ఇది. 3 XL, 4 XL, 5 XL, 6 XL దాకా వచ్చినాయి మనకి ఇది. మంచి ప్యాటర్న్ అండి, మీకు మిస్ చేసుకోవద్దు మీరు. కేవలం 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 650 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో వచ్చింది. ప్రైస్ లో కాకుండా మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ కూడా వచ్చేసింది మీకు. చాలా మంచి ఐటమ్, మంచి హెవీ రియాన్ క్వాలిటీ మీకు. ఇంత తక్కువ ప్రైస్ లో నిజంగా రాలేదండి. మంచి క్లియరెన్స్ సేల్ ఇది. 650 రూపాయలు మీకు షిప్పింగ్ ఫ్రీతో వచ్చేస్తుంది. ఇది ఒక సూపర్ యాష్ కలర్ మీద మీకు పింక్ అండ్ కనకాంబరం ఇటుకరాయి కలర్ ఇట్లా మిక్సింగ్ కలర్స్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి గోల్డ్ లేస్ తో వస్తుంది మీకు. మంచి 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో ప్యాటర్న్ మీకు. ఇది మంచి ఆఫర్ అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, మళ్ళీ చెప్తున్నాను. అయిపోతే మనం చేయగలిగింది ఏం లేదండి. ఇంత మంచి ఆఫర్ నిజంగా రాదు మీకు. సూపర్ ఆఫర్ ఇది. కేవలం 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 650 రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. స్టాక్ అయిపోతే మాత్రం మనం చేయగలిగింది ఏం లేదండి. ఇది క్లియరెన్స్ సేల్ మీకు. ఇది మంచి హ్యాపీ ఐటమ్ ఇది. ఎక్కడ మిస్ప్రింట్ డ్యామేజ్ గా ఏముండదండి. స్టాక్ అంతా కొత్త స్టాక్ వచ్చింది మనకి. ఆఫర్లో వచ్చింది కాబట్టి మనం క్లియరెన్స్ సేల్లో పెట్టామన్నారు. కేవలం కేవలం 650 రూపాయలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. యాష్ కలర్స్ ఎమ్మటే బుక్ చేసుకోండి, దొరకదు ఈ కలర్ మీకు. ఇది కేవలం 650 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. 3 to 5 XL. 3 to 5 XL లోనే ఇది ఒక సూపర్ ప్యాటర్న్ అండి. చూసారు కదా, మీకు ప్యూర్ ఆరెంజ్ కలర్ మిక్స్ తో వస్తుంది. బిస్కెట్ కలర్ మీద మీకు ఆరెంజ్ కలర్, బ్లూ కలర్స్ చూసారు ఎంత బాగుందో పీసెస్ లేదు మీకు. ఎక్సలెంట్ గా ఉంది మీకు. ఫ్రెష్ స్టాక్ అండి. స్టాక్ చూడండి మీకు ఎంత బాగుందో stock. 3 to 6 XL, 3 XL, 4 XL, 5 XL, 6 XL దాకా వస్తుంది మీకు ఇది. మంచి 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ మీకు. కేవలం 650 రూపాయలండి. మంచి జేఎండి బ్రాండ్ నుంచి మనకి సూపర్ గా ఉంటుంది. బ్రాండ్ వచ్చేసి మనకి జేఎండి బ్రాండ్ నుంచి కేవలం కేవలం 650 రూపాయలకి మీకు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది కూడా మనకి 3 to 5 XL లో సూపర్ గా ఉంటుంది. రియాన్ క్లాత్ అండి. ఈ సమ్మర్ కి అయితే సూపర్ గా ఉంటుంది రియాన్ క్లాత్ మీకు వచ్చేసి 3 to 5 XL అండి. 3 XL, 4 XL, 5 XL. ఒకసారి డిజైన్ చూడండి మీకు. సన్న డిజైన్ మీకు ఎంత బాగుంటుంది అంటే ఈ సమ్మర్ అంతా చాలా హాయిగా ఉంటుంది మీకు ఇది. సేమ్ నెక్ తో వస్తుంది మీకు ఇది. కలర్ కాంబినేషన్ చూడండి, ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి మనకి ఇప్పుడు చూపించిన డిజైన్స్ అన్నింటిలో. ఇది కూడా అంతే మీకు 3 to 5 XL అండి. 3 XL, 4 XL, 5 XL లో వచ్చేసింది మనకి. ఫస్ట్ క్వాలిటీ చూసుకోండి, మీకు సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి మీకు ఫుల్ హెవీ రియాన్ క్వాలిటీ, మంచి హెవీ రియాన్ క్వాలిటీలో వస్తుంది ఈ సమ్మర్ కి. 3 to 5 XL కేవలం 650 రూపాయలు అండి, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది.
ఇది వచ్చేసి ఫుల్లీ క్లాసీ మోడల్ అండి. 3XL, 4XL, 5XL దాకా వస్తుంది మనకి ఇది. నెక్ దగ్గర చూడండి, మొత్తం హెవీ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది. మధ్యలో వచ్చేసి 3-4 కలర్స్ క్లాసికల్ కలర్స్ తో మీకు థ్రెడ్ వర్క్ ఇస్తాడు. మొత్తం గోల్డ్ ప్రింట్ తో వస్తుంది మీకు. కేవలం 650 అండి. మంచి ప్రైస్, చాలా క్లాస్ గా ఉంటుంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసి మీకు ఇట్లా హెవీ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది మీకు. నెక్ దగ్గర వర్క్ కానీ మోడల్ కానీ ఇందులో కూడా అంతే మనకి 3 to 5XL అండి. 3XL, 4XL, 5XL దాకా వస్తుంది మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి, ప్లెయిన్ మంచి బ్లూ కలర్ అండి ఇది మీకు. ఎక్సలెంట్ బ్లూ కలర్ వస్తుంది. సైడ్ ఇట్లా థ్రెడ్స్ వస్తాయి కట్టుకోవడానికి. హ్యాండ్స్ కూడా చాలా కంఫర్ట్ సైజ్, లూజ్ సైజ్ వస్తాయండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి 699 అండి. మీకు 699 రూపాయలతో వస్తుంది. ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి ఫుల్ హెవీ క్వాలిటీతో వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలండి. 3XL, 4XL, 5XL. దీని ఒక్క దాంట్లో మనకి కలర్స్ వచ్చినాయి, మనకి సూపర్ కలర్స్ వచ్చినాయి చూడండి. మీకు చాలా బాగుంటుంది క్లాత్ కానీ డిజైన్ కానీ మోడల్ కానీ మీకు ఎక్సలెంట్ క్లాత్ వస్తుంది మీకు. కేవలం 699 రూపాయల్లో. నెక్ దగ్గర చూడండి, మీకు ఫుల్ గోల్డ్ షిమ్మర్తో వస్తుంది మీకు. చూసారు కదా, నెక్ దగ్గర కానీ బాల్స్ కానీ కింద లేస్ కానీ ఏదైనా సరే 3 to 5XL మీకు కేవలం 699 రూపాయలండి. 699 రూపాయల్లో మీకు 4 కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది మీకు. అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 699లో మీకు సూపర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి మీకు. ఇందులో కూడా 3XL, 4XL, 5XL వస్తుంది. గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత క్లారిటీగా ఉంటుందో వర్క్ మీకు. ఇది వచ్చేసి మనకి నైరా కట్ వస్తుంది మీకు. కింద సింపుల్ బోర్డర్ ఉంటుంది, జకాట్ డిజైన్ తో వస్తుంది మీకు. ప్యూర్ జకాట్ డిజైన్ అండి మీకు. సెల్ఫ్ చెక్స్ తో వస్తుంది జకాట్ డిజైన్ మీకు. ఇది హ్యాండ్స్ దగ్గర కూడా ఇంతే క్లారిటీగా వస్తుంది మీకు వర్క్. సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు ఇది. ఇందులో మనకి కలర్ చాయిస్ ఉంది మనకి. ఇదిగోండి, ఈ కలర్ ఒకటి వస్తుంది మీకు, ఈ కలర్ ఒకటి వస్తుంది. ఇందులో వచ్చేసి బ్లూ కలర్. ఇట్లా మీకు 4 కలర్స్ కాంబినేషన్ వస్తుందండి. Excellent combination. 3XL, 4XL, 5XL దాకా వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది కూడా మనకి గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుందండి. దీనికి స్పెషల్ వచ్చేసి ప్యూర్ కాటన్, మీకు స్మూత్ కాటన్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుందండి. లైనింగ్ కూడా మీకు చూపిస్తాను, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది లైనింగ్ వచ్చేసి మీకు. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ. 999 అమ్మే పీస్ మనకి ఈసారి 699 రూపాయల్లో అస్సలు రాదండి ప్రైస్ కి మీకు. వెంటనే బుక్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇది మన దగ్గర 4 పీసెస్ అంటే సైజ్ ఒకటి వచ్చిందండి. 3XL, 4XL, 5XL. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుంది మీకు. 699 రూపాయలు విత్ లైనింగ్ తో వచ్చేసి ఇంత హెవీ స్పన్ కాటన్ వచ్చేసి మీకు 699 రూపాయలు అంటే చాలా చాలా హెవీ రీజనబుల్ ప్రైస్ వస్తుంది. మంచి కాస్ట్ లో ఉన్నాయండి ఐటమ్ అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కావద్దు.
ఇది కూడా మనకి 699లో ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే ఈ సమ్మర్కి మీ దగ్గరికి వస్తే మీరే చెప్తారు, అన్నా సూపర్గా పంపించావని. చాలా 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 హెవీగా ఉంటుంది క్వాలిటీ. మీకు ఇది వచ్చేసి కేవలం 699 రూపాయలు. ఇంత పెద్ద గేరా వచ్చి, ఇంత హ్యాండ్స్, ఇంత హెవీ క్వాలిటీ, మంచి ఎల్లో వస్తుంది మీకు. 699 మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ ఉంది. మళ్ళీ మీకు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. సెట్ టు సెట్ వస్తుంది మీకు. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. ఇది ఫ్రెష్ స్టాక్ లో క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను మీకు. మంచి ఆఫర్లో నాకు ప్రైస్కి వచ్చింది. మన కస్టమర్స్కి, మన యూజర్స్కి తక్కువ ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ పెడుతున్నాను. 699 రూపాయలతో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.